హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అరిసెలు నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నా స్టైల్లో అని ఎందుకన్నాను అంటే, రెగ్యులర్గా చేసుకునే అరిసెలు మెత్తటి పిండితో చేసుకోవాలి. మెత్తగా పిండి ఉంటేనే అరిసెల్ని చేసుకోగలము. కానీ ఈ అరిసెలకి మెత్తటి పిండి అవసరం లేదండి. కొంచెం బరగ్గా ఉన్న పిండితోనే ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకుంటాము. పైన లేయరు క్రిస్పీగా కొంచెం రవ్వ తగులుతున్నట్టుగా, లోపల మెత్తగా సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ అరిసెలు చేసుకోవడానికి అరిసెలు ఒత్తుకునే చెక్కలు కానీ, లేదంటే పిండిని పట్టుకోవడానికి సన్నటి హోల్స్ ఉన్న జల్లెడ కానీ, వీటేమితో అవసరం లేకుండానే ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో అరిసెలు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ ఏమీ లేకపోయినా కూడా ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మెత్తగా కాకుండా క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఈ అరిసెల్ని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ అరిసెలు చేసుకోవడానికి నేను రేషన్ బియ్యం కూడా యూజ్ చేయట్లేదండి. సింగిల్ పాలిష్డ్ సోనా మసూరి రైస్ని యూజ్ చేస్తున్నాను. ఈ రైసు కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుందండి. రెగ్యులర్గా మనం యూజ్ చేసే రైసు వైట్ కలర్లో పాలిష్డ్ రైస్ని యూజ్ చేస్తాము. నేను ఇక్కడ సింగిల్ పాలిష్డ్ రైస్ యూజ్ చేస్తున్నాను. ఈ రైస్తోనే మేము డైలీ అన్నం కూడా చేసుకుంటాము. ఆ రైస్నే అరిసెలు చేసుకోవడానికి యూజ్ చేస్తున్నాను. ఈ రైస్ ప్లేస్లో మీరు రేషన్ బియ్యము, లేదంటే ఒకవేళ మీకు ఈ బియ్యం కానీ అవైలబుల్గా ఉంటే ఈ బియ్యాన్నే యూజ్ చేసుకోండి. టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఉండదండి. అలాగే ఈ బియ్యంతో చేసుకోవడం వల్ల హెల్దీ కూడా. ఈ బియ్యాన్ని ఒక 15 గంటలు నానబెడితే సరిపోతుంది. ఎవ్రీ 6 అవర్స్కి వాటర్ని చేంజ్ చేసుకుంటూ 15 గంటలు నానబెట్టుకోండి. 15 గంటల తర్వాత ఒక 2 to 3 times wash చేసుకొని డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్ మీద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోండి. ఎక్కువగా తడి ఆరిపోకూడదు. చేతితో పట్టుకున్నప్పుడు చేతికి తడి తగులుతూ ఉండాలి. అలా ఒక 10 నిమిషాలు క్లాత్ మీద ఆరబెట్టుకున్న తర్వాత రైస్ అన్నిటినీ ఒక దగ్గరికి తెచ్చుకొని ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. గరిటెతో ఒక 3 గరిటెల వరకు వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ జల్లెడ కానీ చూసారు అంటే రెగ్యులర్గా చేసుకునే అరిసెలకి ఇంతకంటే సన్నటి హోల్స్ ఉన్న జల్లెడని యూజ్ చేస్తాము. ఈ జల్లెడలో చేసుకోవడం వల్ల లైట్గా రవ్వ పడుతుంది. రెగ్యులర్గా చేసుకునే అరిసెలకి ఇంతకంటే సన్నటి జల్లెడని యూజ్ చేస్తాము. అలాగే ఇంతకంటే ఎక్కువ హోల్స్ ఉన్న జల్లెడని యూజ్ చేసినా కూడా అరిసెలు అనేవి రావు, విరిగిపోతాయి. మీకు పైన లేయరు క్రిస్పీ రవ్వ అరిసెలు కావాలంటే ఇలాంటి జల్లెడని యూజ్ చేయండి.
అలాగే జల్లెడ పట్టిన తర్వాత లాస్ట్లో ఎక్కువగా రవ్వ ఉంది కదా, వాటిని మళ్ళీ మిక్సీ పట్టలేదండి, నేను ముగ్గుకి యూజ్ చేశాను ఆ పిండిని. అలాగే మీరు ఇక్కడ పిండిని కానీ చూసారంటే రెగ్యులర్గా చేసుకునే అరిసెలకి మెత్తగా ఉంటుంది పిండి, ఇక్కడ లైట్గా బరకగా రవ్వ కనిపిస్తూ ఉంది. పిండి తడి ఆరిపోకూడదు, వెట్గానే ఉండాలి. వెట్గా ఉంటేనే మళ్ళీ అరిసెలు విరిగిపోకుండా వస్తాయి. ఇలా వెట్గా ఉండటానికి, అలాగే బెల్లము పాకం పట్టుకునేంతసేపు వెట్టిగా ఉండటానికి పైన ఒక తడిగుడ్డని కప్పి ఉంచండి. ఇప్పుడు పాకం కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఇక్కడ రైస్ని 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు కాను 1 కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. కానీ నేను ఇక్కడ 1 కప్పు కంటే ఒక 2 to 3 table spoon తక్కువలో తీసుకున్నాను. ఎందుకంటే బియ్యపిండి మిగిలినా పర్వాలేదు, పాకము లూజ్గా రాకూడదు కాబట్టి కొంచెం తక్కువలోనే తీసుకోండి. ఒక 2 to 3 table spoon వాటర్ని వేసుకొని బెల్లం మొత్తము కరిగించుకోండి. బెల్లం మొత్తము కరిగిన తర్వాత స్ట్రైనర్లో వడగట్టుకోండి. నేను తీసుకున్న బెల్లము ఆర్గానిక్ బెల్లము, నలకలైతే లేవండి. కాబట్టి నేను అదే కడాయిలో పాకం అయితే పట్టుకుంటున్నాను. పాకము మనం అరిసెలకి ఎలాగైతే పట్టుకుంటామో అదే పాకం అండి. సాఫ్ట్గా ముద్దకి రావాలి. గట్టిగా వచ్చింది అంటే మళ్ళీ ఎక్కువ క్రిస్పీగా అయిపోతాయి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా దగ్గరికి తీసుకున్నామంటే ముద్దకు వచ్చి సాగుతూ ఉండాలి. ఇలా వచ్చింది అంటే అరిసెలకి పర్ఫెక్ట్గా పాకం అనేది వచ్చినట్టు. ఇలా పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని చేసుకోవచ్చండి. నేను స్టవ్ మీదే స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని గరిటతో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెమే కాబట్టి నేను గరిటతోనే కలుపుతున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు కాబట్టి గరిటతోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ పాకానికి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం సాఫ్ట్ లూజ్గా ఉండాలి అండి. నాకు ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత పిండి ఎక్కువగా మిగలలేదండి. ఒక 2 to 3 table spoons వరకు పిండి మిగిలింది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ పిండి మనం అరిసెలు చేసుకునేటప్పుడు ఇంకొంచెం డ్రైగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గానే పాకం పట్టుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. నేను మార్కెట్లో కొన్న కొబ్బరి పొడిని వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి. మొత్తము ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బటర్ పేపరు లేదంటే బేకింగ్ పేపరు, ప్లాస్టిక్ కవరు ఏదైనా కానీ తీసుకొని పైన ఆయిల్ అప్లై చేసుకొని చేత్తోనే ప్రెస్ చేసుకోండి. చేత్తో ప్రెస్ చేసుకున్నా కూడా రౌండ్గా వస్తాయి. పైన కవర్ పెట్టి కానీ లేదంటే మిషన్తో కానీ ఏమీ అవసరం లేకుండానే చేత్తోనే ఒత్తుకోవచ్చు. ఇలా చేత్తో ఒత్తుకున్న తర్వాత ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
అరిసెలు వేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉండాలి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని
ఈ అరిసెల్ని ఒక్కసారిగా ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోవద్దు, రెండిటికంటే ఎక్కువగా వేసుకోవద్దు. నేను తీసుకున్న పిండి క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను ఒక అరిసె వేసుకొని వేయించుకున్నాను. ఇలా టూ సైడ్స్కి టర్న్ చేసుకొని వేయించుకోండి. అలాగే మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, అప్పుడే లోపల వరకు వేగుతుంది. ఇలా వేగిన ఈ అరిసెని ఒక గరిటలోకి తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మరొక గరిటలోకి తీసుకొని ఒత్తుకోండి. అలాగే మీ దగ్గర చెక్కలు కానీ లేకపోతే, అరిసెలు ఒత్తుకునే చెక్కలు కానీ లేకపోతే ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పైన ఒక ఫ్లాట్గా ఉండే ప్లేట్ని పెట్టుకొని మరొక ప్లేట్తో ఒత్తుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టలేదు. ఇలానే మిగతా అరిసెల్ని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చేసుకోండి. ఎవరైతే క్రిస్పీగా ఇష్టపడతారో ఒకసారి ఈ అరిసెల్ని ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఇక్కడ ఒకసారి కానీ చూసారు అంటే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టకుండా చాలా క్రిస్పీగా వచ్చాయి. ఈ అరిసెలు సంక్రాంతికే కాకుండా మీకు తినాలనిపించినప్పుడు ఇంట్లో అరిసె ఒత్తుకునే చెక్కలు లేకపోయినా ఏమీ లేకపోయినా కూడా అప్పటికప్పుడు చేసుకునేలాగా ఈ అరిసెల్ని ట్రై చేయొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.